ఇచ్చినప్పటికీ కూడా కేసీఆర్ గారు పోలీసుల భుజాన తుపాకీ పెట్టి మా పాదయాత్రను చేసుకోనీయకుండగా అన్ని ప్రయత్న చేసుకోమని అనుమతి ఇచ్చినప్పటికీ కూడా కేసీఆర్ గారు పోలీసుల భుజాన తుపాకీ పెట్టి మా పాదయాత్రను చేసుకోనీయకుండగా అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు.
వెనకరా. తమ్ముడు ఏబిఎన్ లోగో పట్టుకోవా? వెనకరా. తమ్ముడు ఏబిఎన్ లోగో పట్టుకోవా?
వరంగల్ సిపి పాదయాత్ర చేసుకోవడానికి వీల్లేదని చెప్పిన తర్వాత ఈ రోజు మేము లంచ్ మోషన్ మూవ్ చేసి పాదయాత్ర చేసుకోవాల్సిందిగా అనుమతించాలని, కోర్టును మళ్ళీ రీఇటరేట్ చేయాలని ఈ రోజు కోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. ఈ రోజు నేను కోర్టుకు వెళ్దాము అని అడుగు బయట పెడదామంటే నన్ను హైకోర్టుకు కూడా వెళ్ళనీయడం లేదు పోలీసులు. ఎందుకు అని కేసీఆర్ గారిని ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు కేసీఆర్ గారు పోలీసుల డిపార్ట్మెంట్ ని ఎంతగా వాడుకుంటున్నాడంటే కనీసం వాళ్ళ ఇంట్లో పనోళ్ళకైనా ఇంతకంటే ఎక్కువ మర్యాదే ఉంటుంది.
నీ నీకు వ్యూ పాయింట్ వస్తుంది. ఓకే.
ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ని జీతగాళ్ళలాగా, టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలాగా ఈ రోజు మళ్ళీ కేసీఆర్ గారు వాడుకుంటున్నారు అనడానికి ఇదే రుజువు. అసలు హైకోర్టుకు పోవడానికి కూడా నాకు ఒక పార్టీ అధ్యక్షురాలిగా, ఒక సిటిజన్ గా రైట్స్ లేవు అని చెప్తున్నారు పోలీసు. పోనీ నేను హౌస్ అరెస్ట్ లో ఉన్నానా అని అడిగితే నా నోటీస్ ఏది అంటే అది కూడా లేదు. దిక్కులు దిక్కులు చూస్తున్నారు పోలీసులు. ఇది ఏమిటి అంటున్నాం, ఇది ప్రజాస్వామ్యమేనా అంటున్నాం, ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. అసలు గత కొన్ని రోజులుగా ఆమరణ దీక్ష చేస్తామంటే మొత్తం చుట్టుపక్కల ప్రాంతాలలో కర్ఫ్యూ విధించారు. మొత్తం బ్యారికేడ్లు పెట్టి చెక్ పోస్టులు విధించి ఎక్కడ చూసినా వందల సంఖ్యలో పోలీసులు ఉన్నారు.
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
ఒక పోలీసులు మీడియా తప్పితే కార్యకర్తలు ఎక్కడి నుంచి కూడా రాకూడదు అని వచ్చిన వాళ్ళని వచ్చినట్టు వ్యాన్లలో ఎక్కించుకున్నారు, పోలీస్ స్టేషన్లకు తరలించారు, కొట్టారు, తిట్టారు, తన్నారు, నానా రకాలుగా హింసించారు. ఈ రోజు నా ఇంటిలో నుంచి కోర్టుకు వెళ్దాము అని అడుగు బయట పెడదాం అనుకుంటే కూడా అనుమతి లేదు అంటున్నారు. ఇక ఏ ఇతర ప్రతిపక్ష పార్టీకైనా వాళ్ళ ఇంటి చుట్టూ ఇంతమంది పోలీసులు ఉంటారా? అసలు పార్టీ కార్యకర్తలే రావడానికి వీల్లేదు అని నిషేధిస్తారా? ఇదంతా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీతో మాత్రమే ఎందుకు చేస్తున్నారు? పోలీసులు కేసీఆర్ గారు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. Plus we are going to approach the High Court also for denying me my rights to